ఇప్పుడు మనం ఇదో చిన్న గృహ అండి, అది పెద్దాపురం టౌన్ అండి. పెద్దాపురం సరే, ఇది గృహ అండి. ఇది మన గృహకి వెళ్తాం ఇప్పుడు. మన గృహ ఇదిగో, మన గృహ గృహ పుట్ట అండి. సరే గృహ అదిగోండి, గృహ చూసారా, గృహ అదిగోండి. ఓకేనండి, గృహ గృహ చూసారా, గృహ చూసారా, గృహ చూసారా, ఇదిగోండి గృహ, ఇదిగోండి కొండ గృహ. అలా చూడండి, వాసన వచ్చింది చూసారా, గృహ. గబ్బిలాలు గబ్బిలాలు I గబ్లిమ్స్ I గబ్లిమ్స్ I గబ్లిమ్స్. ఇంకో గృహ మూసిపోయిందని గృహ అదిగోండి. గృహ మొత్తం మూసిపోయిన గృహ ఏం లేదు. మరి దారి ఉండదు, దారి మూసేశారండి గృహదారి లేదండి. అదిగో దారి అదిగోండి. సరే ఇదండి గృహ. చూడండి గృహ చూడండి ఎలా ఉందో. గృహ ఇక్కడ కూర్చున్నాయి. ఇలా ఈ గృహ చివరికి చివరికి లేరటం పాండవుల దగ్గర ఉందట దారి. గుప్తంగా ఉంది, మొత్తం మూసేశారు జనం. ఇది పాండవుల మెట్ట అంటారు వినండి, పాండవుల మెట్ట అండి. ఇది గృహ ఇదండి చూసారా. నరసింహం నరసింహం రూపం చూసారా కొండ ఇదిగోండి.
సింహం సేమ్ సింహం నోరు పుట్ట ప్రకృతి శిథిలాస్త అయిపోయిందండి. ఇది పూర్వం ఉండేది అటండి, నిజమే కిలోమీటర్ దూరం ఉండేదండి మేము చిన్నప్పుడు వెళ్ళినప్పుడు. ఇప్పుడు గృహ కూరుకుపోయింది. ఇది చూడండి ఒకసారి మట్ట ప్రాంతం.
నువ్వు చెప్తున్నా డబ్బు ఒకటే కదా.
పెద్దాపురం కొండ ప్రకృతి సీతమ్మ ఋతుస్రావణం ఉన్నదండి. ఇక్కడితో వీడియో సమాప్తం అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడితో వీడియో సమాప్తం అండి. నన్ను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి మా ఏరియాలో ఉన్న మంచి మంచి ఇంకా ఎవరు చేపెట్టిన ఇంత ముందు ఇది పెట్టారండి, ఆయన గుడి పెట్టలేదు, మీకు రెండు కలిపి పెట్టాను. నాది కొత్త ఛానల్ కాబట్టి ఇంకా మంచి మంచి ఛానల్స్ మీకు చేపెడతా ఉన్నాను. నన్ను సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. మీ బ్లెస్సింగ్ మీ సహకారం నాకు ఉండాలి. హిందూ మతాన్ని నేను నా వంతు సహకారం చేస్తూ ఉన్నాను. నాకు భజన ప్రాణం, నేను భజన నేర్పుతూ ఉంటాను. భజన నాకు ఇష్టం అండి. హిందూ మతం అంటే పిచ్చి. హిందూ మతాన్ని ఇంకా మనం అభివృద్ధి చేయాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాను. నన్ను దీవించండి, మీ సపోర్టు నాకు ఉండాలి. ఓం నమో వెంకటేశాయ. నమస్తే అండి, బాయ్.